నిన్న పార్లమెంట్లో చర్చ జరిగింది. ఆపరేషన్ సింధూర్, భారతదేశం ఒక సరిహద్దులపైన మన సైనికులు వారు పోరాటం చేసి ప్రాణాలకు తెగించి భారతదేశం సరిహద్దులను కాపాడుతుంటే, పాకిస్తాన్తో పోరాడుతుంటే, ఉగ్రవాదాలతో మనం పోరాడుతుంటే, అటువంటి సమయంలో మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు నాకు అసద్ మసూద్ చెప్పాడు సర్జికల్ స్ట్రైక్ జరగలేదని చెప్పి. ఇదే కేసీఆర్ గారు తర్వాత ఏం చెప్పారు, అసలు సర్జికల్ స్ట్రైక్ చాలా చిన్న చిన్న జరిగినాయి, ఇదేం సర్జికల్ స్ట్రైక్ అన్నాడు. ఆ రోజు భారతదేశము పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో అనేకమైనటువంటి యొక్క ఉగ్రవాదులకు సంబంధించినటువంటి యొక్క స్థావరాలని కూలగొట్టింది. కానీ అక్కడ కేసీఆర్ గారు ఆ రోజు ఎగతాళి చేశారు. మొన్న ఆపరేషన్ సింధూర్లో 9 స్థావరాలు కూల్చి అన్ని లైవ్ చూపెట్టేసిన తర్వాత దీని మీద ఇప్పుడు పాకిస్తాన్ మద్దతుగా మాట్లాడుతుంది ఈరోజు రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు. చాలా బాధ అనిపిస్తుంది. ఏ సైనికులైతే 9 స్థావరాల్ని మీకు కూలగొట్టడంతో పాటు చాలా ఒక ఎయిర్ బేసెస్ పాకిస్తాన్లో అక్కడ కూలగొట్టడం జరిగింది. ఉగ్ర స్థావరాన్ని మనం ధ్వంసం చేయడం, దాన్ని మనం సక్సెస్ అయినాం. ఇది కూడా కాంగ్రెస్ పార్టీ దాన్ని నమ్మకపోతే ఇంకా పాకిస్తాన్ భాష మాట్లాడతా అంటే ఆ భాషకు బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తుంటే వీళ్ళిద్దరు దోస్తాన్ని ఎంత దూరం పోయిందంటే దేశ వ్యతిరేకంగా ఏదున్నా కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి వస్తుంది. BJP వ్యతిరేకంగా కలిసి అంటే మాకేం అభ్యంతరం లేదు. కానీ దేశానికి సంబంధించినటువంటి ఒక ఏవైతే దేశం ఒక సురక్ష సంబంధించింది, దేశ భద్రత సంబంధించిన దాంట్లో ఏ పార్టీ అయినా దాన్ని ఎదిరిస్తే మేము చెప్తా ఉన్నాము, దాన్ని భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. ఈ రోజు గతంలో మాట్లాడే బీఆర్ఎస్ మాట్లాడినటువంటి భాష ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉంది. ఆపరేషన్ సింధూరు చుట్పుటికి లడాయి అని చెప్పేసి మల్లికార్జున ఖర్గే గారు చెప్తే దాన్ని ఖండించలేని బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు సర్జికల్ స్ట్రైక్ జరగలేదని చెప్పి మాట మాట్లాడితే అదే భాష ఈరోజు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ మాట్లాడుతూ ఉంది. ఈ ఇద్దరు కూడా ఈరోజు దేశానికి మేలు చేయట్లేదు. ఇద్దరు కూడా కలిసి BJP వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, దేశ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తుంది.